RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రానికి సంబంధించిన విధి విధానంతో పాటు ఈ మంత్ర సాధన వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, ఈ మంత్ర సాధన వల్ల మనం చేసేదాన్ని కూడా ఏ ఒక్క మంత్రాన్ని మనం తీసుకొని మనం సాధన చేస్తామో ఆ మంత్రాన్ని మన ఏకాగ్రత దృష్టితోనూ మనం చేస్తేనే మంత్ర సాధనని సిద్ధి కలుగుతుంది. ఎన్నో వేల మంత్రాలు, మూల మంత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్క మూల మంత్రాన్ని ఏది అంటే ఏది చేస్తే దానికి విధానంగా ఉంటుంది అన్నది దానికి విధి విధానాలతో పాటు ఉంది. ఒక మంత్రాన్ని కూడా మనం సాధన చేస్తున్నామంటే ఏదో మనం చేయడం అని కాదు, కొన్ని జాతకరీత్యాల ప్రకారంగా కొంత విధానాలుగా కొంతమందికి ఏ జాతకరీత్యానికి ఏ ఏ మూల మంత్రాలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా వివరంగా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే అలాంటి గురించి మీరు అడగాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, చెప్తాను. కానీ కొన్ని మంత్రాలు అందరూ చేయవలసిన మంత్రాలు కూడా ఉన్నాయి. దీంట్లో ప్రత్యేకంగా ఈ మంత్రాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు చాలా ఒక గొప్ప మంత్రాన్ని కూడా నేను సేకరించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం అది చాలా అంటే చాలా ఉపయోగపడే మంత్రము. ప్రతి ఒక్కరు చేస్తే కూడా ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగపడే మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ 2025 సంవత్సరంలో ఈ చాలామంది కూడా ఉపయోగపడే మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం అంతా కొన్ని జాతకరీత్యా గ్రహాల ప్రకారంగా కొంతమంది రాశులకు ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళకి ఈ బాధల నుంచి విముక్తి కలగడానికి కొన్ని మంత్రాలు నేను సపరేట్గా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా ఒక మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గరుడ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ గరుడ మంత్రాన్ని వల్ల ఎవరైతే సాధన చేస్తారో ఈ గరుడ మంత్రాన్ని కూడా సిద్ధి పొందడానికి 21 రోజు, 21 రోజులో ఈ మంత్రం సిద్ధి కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు 1008 సార్లు ఈ మంత్రాన్ని సాధన చేయాలి. ఈ గరుడ మంత్రాన్ని మీరు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఇదివరకు చెప్పినలో ఇదివరకు నేను ఒక మూల మంత్రం చెప్పాను, గరుడ మంత్రం కూడా అదొక వేరే మంత్రం, ఇదొక వేరే మంత్రము. ఈ గరుడ మంత్రంలో కొన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఎలాంటిది భయాల నుండి మనను బయటపడేసే ఏకైక ఒకే ఒక మంత్రము ఈ గరుడ మంత్రము. ఎలాంటి దుష్ట శక్తుల నుంచైనా కానీ, ఎలాంటి సర్ప భయాల నుంచి కానీ, ఎలాంటి ప్రమాదాల నుంచి మనల్ని బయటపడేసే ఒక అద్భుతమైన ఈ గరుడ మంత్రము. ఈ గరుడ మంత్రాన్ని సాధన చేస్తే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చేయండి మంత్రాన్ని.
ఈ మంత్ర సాధన వల్ల కూడా ప్రమాదాల నుంచి బయటపడే ఎంతైనా వీలుంటుంది. ప్రతి కూడా ప్రమాదాలు జరిగే సంభవించే విధానాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. నేను అది తర్వాత చెప్తాను, ఎలా జరుగుతుంది ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఈ సంవత్సరం అంతా కొన్ని చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. చాలా కరువు నష్టాలు కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. కానీ నేను రాశుల గురించి చెప్పలేదు, కొన్ని విధాలుగా నేను చెప్తాను. ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో, ఈ సంవత్సరం అంతా ఎలా జరుగుతుందో కూడా చెప్తాను. దాన్ని మీరు పాటిస్తే దాని నుంచి మీరు బయటపడడానికి వీలుంటుంది. అలాగే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే నేను కొన్ని మూల మంత్రాలు ఏవైతే ఇచ్చానో ఆ మూల మంత్రాలు మీరు ప్రతి ఒక్క మూల మంత్రాన్ని మీరు చూసి రాసుకోండి. ఆ మూల మంత్రాలలో మీకు ఉపయోగపడేది మీరు అన్ని సాధన చేయండి. ఈ సంవత్సరం అంతా మీరు బయటపడడానికి జరుగుతుంది. అలాగే ఈ గరుడ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో ఎలాంటిదైనా మనం బయటపడే ఆస్కారం ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా మనం బాగా ఇబ్బందులో ఉన్నాము, చాలా గ్రహ బాధల నుంచి ఇబ్బందిగా ఉన్నాము, తర్వాత అన్ని విధాలుగా మనకు ఎలాంటి ఉద్యోగం దొరకక, అలాగే నా రుణ బాధల నుంచి ఇబ్బందిగా ఉన్నాము, జాబు లేక ఎలాంటి లేక ఇబ్బందిగా పడుతున్నాము. ఈ గరుడ మంత్రాన్ని చేయండి, మీకున్న కర్మఫలాలు తొలగడం జరుగుతుంది. అలాగే ఈ గరుడ మంత్రం వల్ల మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు వింటారు. అలాగే ఈ గరుడ మంత్రాన్ని సాధన చేస్తే మీకు అత్యంతమైన మీకు ఎదురు ఎవరు ఉండరు. ఈ గరుడ మంత్రాన్ని సాధన చేస్తే మీ జీవితంలో మీకు ఎలాంటి శత్రువు కానీ ఎవరైనా కానీ మీకు ఎదురు అనేది ఎవరు ఉండరు. ప్రపంచంలో కానీ మీరు ఎక్కడైనా కానీ మీరు ప్రతి కూడా చాలా నియమ నిష్టలతో ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఈ గరుడ మంత్రానికి అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ మంత్రాన్ని కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ గరుడ మంత్రాన్ని సాధన చేస్తే ప్రతి దాంట్లో విజయాలు కలుగుతాయి. ఆ కుటుంబంలో కుటుంబం అభివృద్ధి చెందడం జరుగుతుంది, కుటుంబ సఖ్యత ఉంటుంది, కుటుంబాల్లో మనశ్శాంతి ఉంటుంది, అపమృత్యు దోషాల నుంచి బయటపడతారు, సర్ప భయాల నుంచి సర్ప భయాల నుంచి విముక్తి కలుగుతుంది. సర్ప భయాలు ఉన్న సర్పాలు ఈ గరుడ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళ చుట్టూ పరిసర ప్రాంతాల్లో సర్పాలు అనేది రాదండి. ఈ మంత్రము చాలా విశేషమైన మంత్రము. అందుకే ఈ మంత్రాన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన 21 రోజు చేయాలి. 21 రోజు సాధనతో పాటు మీరు ఒకటే పూట భోజనం చేయండి. ఏకాగ్రత చిత్తశుద్ధితోనే ఉంటే చేయండి. మీరు ఇలాంటి మంత్రాన్ని బయటికి శబ్దం రాకుండా మానసికంతోనే చేయాలి. చాలా ఇష్టమనీయాలు ఉండాలి. ఇంట్లో మీకు ఇబ్బందికరంగా ఉంటే మీరు దేవాలయానికి వెళ్ళి, ఏమైనా విష్ణుమూర్తి దేవాలయం కానీ, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కానీ, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ వెళ్ళి ఈ మంత్రాన్ని మీరు సాధన చేసుకొని మీరు ఇంటికి రండి. మీకు అలాంటి ఏం లేదు. తంత్ర సాధనలో నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. తంత్ర సాధనలో అలాంటి పద్ధతులు ఏం లేవు, తంత్ర సాధనలో ఇవ్వడం మాత్రం జరిగింది. మీరు ఈ మంత్రాన్ని చేయండి, చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మీకు అన్ని గండాల నుంచి బయటపడే ఒక ఏకైక మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి.
ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వహ. ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వహ. ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు మీరు సాధన చేయండి. 21 రోజు సాధనలో మీరు సిద్ధి కలుగుతుంది. ఈ సాధన చేసే ప్రతిరోజు కూడా మీరు దుస్తులు ఎల్లో కలరు, పసుపు కలర్ వస్త్రాలు ధరించండి. అలాగే స్వచ్ఛమైన నెయ్యితో దీపారాధన చేయండి. లేదు అనుకుంటే మీ నెయ్యి కూడా, మీ నెయ్యి వల్ల మీకు దొరకట్లేదు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనుకుంటే ఆ కొబ్బరి నూనెతోని మీరు సేకరించి కొబ్బరి నూనెతోని మీరు దీపారాధన చేయండి. చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. మీ గృహస్థానంలో చేసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీ గృహస్థానంలో ఇబ్బంది కావాలనుకుంటే మీరు దేవాలయంలో చేసుకోండి, చాలా విశేషమైన ఫలితాలే పొందడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా గండాల నుంచి బయటపడే ఎంతైనా ఈ మంత్రానికి అంత విలువ ఉంది. అంత ఇబ్బందికరంగా పడకుండా ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఎలాంటి ప్రమాదాల నుంచైనా బయటపడేసే ఒక ఏకైక మంత్రము ఈ గరుడ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరమే కాదు, ఈ మంత్రం ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళ జీవితంలో ఎలాంటి కూడా బాధలు లేకుండా, అపాయాలు లేకుండా, ఎలాంటి అయినా మీకు గండాలు లేకుండా, ఇబ్బంది లేకుండా మీకు ఆ కుటుంబంలో కానీ ఎవరికైనా కానీ రక్షగా ఈ గరుడ మంత్రము అంత విధానంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.